Welcome to Truth News. This is Kittu. Dharmasthala Karnataka రాష్ట్రంలో దక్షిణ కన్నడ ప్రాంతంలో ప్రముఖ శైవ దేవాలయం. నిత్యం వేలాది మంది భక్తులు ఇతర రాష్ట్రాల నుంచి వెళ్ళి ఆ దేవాలయంలో ఉన్న శివుణ్ణి దర్శించుకుంటారు. మహాపుణ్యక్షేత్రంగా ఆ దేవాలయానికి పేరుంది. దట్టమైన అటవీ ప్రాంతంలో ఈ శివుని దేవాలయం ఉంది. దాన్నే ధర్మస్థలిగా పిలుస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం దక్షిణ కన్నడ ప్రాంతంలో ఒక మాజీ పారిశుద్ధ్య కార్మికుడు ఇచ్చిన ఫిర్యాదు అక్కడ పోలీసుల్ని ఉలిక్కి పడేలా చేసింది. 1995 నుంచి 2014 సుమారు 20 ఏళ్ల పాటు ఆ దేవాలయంలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసిన ఒక వ్యక్తి సుమారు 100 నుంచి 300 శవాల్ని తను ఖననం చేశానంటూ చెప్పిన వార్త యావత్ కన్నడ రాష్ట్రాన్ని ఒక ఊపు ఊపింది. కన్నడ మీడియాతో పాటు నేషనల్ మీడియా కూడా ఫోకస్ చేసే విధంగా చేసింది. ఒక్కసారి పూర్తిస్థాయి వివరాలు చూసినట్టయితే 1995 నుంచి 2014 వరకు ఒక వ్యక్తి దేవస్థానం పరిధిలో పనిచేసేవాడు. దేవస్థానాన్ని శుభ్రం చేయడం, ఆ సమీపంలో ఉన్న నదీ ప్రాంతాన్ని శుభ్రం చేసేవాడు. అయితే తన పై స్థాయి అధికారులు తనకు ఒక భయంకరమైన పని అప్పచెప్పారని, ప్రతినిత్యం కూడా శవాలను తీసుకువెళ్ళి ఖననం చేయాలని ఆదేశించారు అని చెప్పేవాడు. తాను ఖననం చేసిన శవాల్లో చాలా వరకు బాలికలు, మహిళలు, అదేవిధంగా పురుషులు ఉన్నారని ఆయన అనేక అభియోగాలు మోపాడు దేవస్థానం అధికారులపై. అయితే తాను ఖననం చేసిన సమయంలో బాలికలకి చాలామందికి ఒంటిపై బట్టలు లేవని, చాలామందిపై అత్యాచారానికి గురైన ఆనవాలు కూడా స్పష్టంగా ఉన్నాయని, 100 నుంచి సుమారు 20 ఏళ్ల కాలంలో 100 నుంచి 300 వరకు శవాల్ని తను ఖననం చేసినట్టు కూడా పోలీసులకి తన వాంగ్మూలం ఇచ్చాడు. అయితే జూలై 4న ఎవరైతే ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఉన్నాడో దక్షిణ కన్నడ ప్రాంతంలో పోలీసులకి ఈ వాంగ్మూలం ఇచ్చాడు. వాంగ్మూలంతో పాటు తనతో తీసుకొచ్చిన ఒక బ్యాగులో కొన్ని అవశేషాలని కూడా పోలీసులకి చూపించాడు. ఒక పుర్రెని, అదేవిధంగా కొన్ని ఎముకల్ని కూడా సాక్ష్యాధారాలుగా ఆయన సమర్పించాడు. అయితే ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న పోలీసులు జూలై 5వ తారీఖున ఒక ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ చేశారు. జూలై 5న ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత ఈ విషయం ఉన్నత స్థాయి అధికారులకు వెళ్ళడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకుంది. దీనిపై నలుగురు ఐపీఎస్లతో కూడిన ఒక బృందాన్ని సిట్గా ఏర్పాటు చేసింది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేసి అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేసింది. అయితే ఎవరైతే ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఉన్నాడో తన వివరాలు ఏమి కూడా బయట పెట్టొద్దని, తన వివరాలు బయటకు వస్తే తనకి తన కుటుంబ సభ్యులకి కూడా ప్రాణహాని ఉందని పోలీసులకు చెప్పాడు. ఈ నేపథ్యంలో ఆయన వివరాలు ఏమీ బయటకు రానివ్వకుండా, ఆయన ముఖం ఏది బయటకు తెలియకుండా పోలీసులు పూర్తి స్థాయిలో ఆయనకి రక్షణ కల్పించారు. అయితే ఎవరైతే ఈ పారిశుద్ధ్య కార్మికుడు చెప్పిన వివరాల ప్రకారం 5 ప్రాంతాల్లో తవ్వకాలు జరిపారు. ఎక్కడా కూడా ఎటువంటి మృతదేహాలు లభ్యం కాలేదు. అయితే ఆరో ప్రాంతంలో తవ్వకాలు జరపడంతో ఒక 2 మృతదేహాలు వారి యొక్క అస్థిపంజరాలు బయటపడ్డాయి. అయితే దీంతో పోలీసులకు ఒక్కసారిగా అనుమానాలు మొదలయ్యాయి. పూర్తి స్థాయిలో ఆ వ్యక్తి నుంచి వివరాలు సేకరించి మరింతగా తవ్వకాలు జరుపుతూ ఉన్నారు. అసలు ఈ తవ్వకాల్లో ఎన్ని మృతదేహాలు బయటపడతాయో తెలియని పరిస్థితి ఏర్పడింది. అయితే ఏదైతే దక్షిణ కన్నడ పోలీసుల రికార్డుల ప్రకారం 1994 నుంచి 2014 వరకు సుమారు 20 సంవత్సరాల పరిధిలో 300 మిస్సింగ్ కేసులు ఆ దేవస్థానం పరిధిలో నమోదైనట్టు కూడా పోలీసులు చెప్తా ఉన్నారు. ఇందులో చాలా వరకు ఆ సమీపంలో ఉన్న గ్రామస్తులు, అదేవిధంగా బయట నుంచి దేవాలయానికి వచ్చిన వ్యక్తులు ఉన్నారంటూ కూడా పోలీసుల రికార్డులు చెప్తా ఉన్నాయి. అయితే సరైన సాక్ష్యాధారాలు లేకపోవడంతో ఈ కేసులన్నీ కూడా మూసివేసినట్టు పోలీసులు అయితే చెప్తా ఉన్నారు. అయితే వ్యవహారాన్ని కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఇప్పటికీ కూడా తవ్వకాలు జరుపుతూ ఉన్నాయి. అయితే ఎవరైతే ఈ హత్యలకు పాల్పడ్డారో వారి వివరాలన్నీ కూడా ఈ పారిశుద్ధ్య కార్మికుడు కూడా కోర్టుకి సమర్పించిన పరిస్థితి అయితే ఉంది. అయితే 1998లోనే పోలీసులకి ఫిర్యాదు చేస్తానంటే తన పై అధికారులు, సూపర్వైజర్లు తను కొట్టారని, నిన్ని నీ కుటుంబ సభ్యులు కూడా చంపేసి పాతి పెడతామంటూ కూడా పారిశుద్ధ్య కార్మికుడు అయితే చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో 2014లో కొంతమంది ఈ పారిశుద్ధ్య కార్మికుడికి చెందిన కుటుంబ సభ్యుల్ని లైంగికంగా వేధించడంతో ఇక అక్కడ ఉండలేని పరిస్థితితో ఆయన రాష్ట్రాన్ని వదిలి బయటకు వెళ్ళాడు. బయటకు వెళ్ళి సుమారు 12 సంవత్సరాల తర్వాత మరలా తిరిగి వచ్చాడు. ఎందుకంటే ఆయన్ని పాపభీతి వెంటాడుతుందో, లేదంటే తను ఆ ఖననం చేసిన శవాల యొక్క ఆత్మకు శాంతి చేకూరాలనే ఉద్దేశంతో, కాస్తైనా చేసిన పాపం కడిగేసుకోవాలనే ఉద్దేశంతో మరలా కూడా ఆయన బయటకు వస్తూనే కొంతమంది లాయర్ల సహకారంతో ఆయన పోలీసులు ఆశ్రయించారు. పూర్తిస్థాయి వివరాలు పోలీసుల ముందు ఉంచిన పరిస్థితి అయితే ఉంది. అయితే చాలా వరకు కూడా వారి సాంప్రదాయాలకు విరుద్ధంగా అక్కడ ఖననాలు చేసినట్టు కూడా ఆయన చెప్పుకొచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. 2008లో ఒక బాలికని బట్టలు లేని పరిస్థితిలో స్కూల్ బ్యాగ్తోనే తాను ఖననం చేసినట్టు ఆయన చెప్పుకొచ్చాడు. అదేవిధంగా 2010లో సుమారు 10 నుంచి 15 ఏళ్ళున్న ఒక విద్యార్థినిని కూడా ఆయన యాసిడ్ పోసి, డీజిల్ పోసి ఖననం చేసినట్టు కూడా పోలీసులకి తన వాంగ్మూలం ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే 2003లో మిస్ అయిన ఒక ఎంబీబీఎస్ విద్యార్థిని కథ మరలా తెర మీదకి వచ్చింది. సమీపంలో ఉన్న మణిపాల్ యూనివర్సిటీలో ఎంబీబీఎస్ చేస్తున్న ఒక విద్యార్థిని ఆ దేవాలయానికి వెళ్ళి తన అక్కడ తప్పుపోయిన పరిస్థితి ఉంది. తన తల్లి కూడా పోలీసులు ఆశ్రయించినప్పుడు కూడా సరైన స్పందన లేకపోవడంతో చేసేదేమీ లేక ఆమె మౌనం వహించిందని చెప్పవచ్చు. సుమారు 2003 నుంచి ఆమె ఆ మిస్సింగ్ కేసు కోసం పోరాడుతూనే ఉంది. అయితే ఇప్పుడు ఈ ఉదంతం వెలుగులోకి రావడంతో ఆమె మరలా కూడా పోలీసులు ఆశ్రయించి సుప్రీంకోర్టుని కూడా ఆమె ఆశ్రయించింది. ఖచ్చితంగా తమ అమ్మాయికి సంబంధించిన మిస్సింగ్ కేసు మరలా రీఓపెన్ చేయాలని, తనకి సంబంధించిన అస్థిపంజరం దొరికితే DNA test చేస్తే తనను తీసుకువెళ్ళి ఖననం చేసి తమ కుటుంబ సాంప్రదాయాల ప్రకారం ఆ మృతదేహానికి ఖననం చేస్తామని, ఏదేమైనా మిస్సింగ్ కేసును రీఓపెన్ చేసి తన కూతురి యొక్క అవశేషాలను తనకు అప్పగించాలంటూ కూడా మరలా ఆమె సుప్రీంకోర్టులో కేసు వేసిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా 2012లో సౌజన్య అనే ఒక విద్యార్థినిపై జరిగిన అత్యాచారం యావత్ కర్ణాటక రాష్ట్రంతో పాటు దేశాన్ని కదిపేసిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే 2012లో కళాశాలకు వెళ్ళిన విద్యార్థిని సాయంత్రానికి తిరిగి రాకపోవడంతో తమ కుటుంబ సభ్యులైతే పోలీసులు ఆశ్రయించిన పరిస్థితి అయితే ఉంది. కుటుంబ సభ్యులు కొంతమందిపై అనుమానం వ్యక్తం చేశారు. అయితే ఆ తర్వాత రోజే ఆ విద్యార్థిని యొక్క మృతదేహం సమీపంలోనే లభ్యమైంది. ఈ నేపథ్యంలో ఎవరైతే ఈ ధర్మస్థల ఆలయ అధికారులు ఉన్నారో ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈయన అమ్మాయిని అత్యాచారం చేశారంటూ కూడా ఆరోపణలు వ్యక్తం చేశారు. ఆ వ్యక్తి పేరు సంతోష్రావు. అయితే పోలీసులు సరైన స్థాయిలో సాక్ష్యాధారాలు సేకరించలేదు. ఎవరైతే మేము ఆరోపణలు వ్యక్తం చేస్తున్నామో ఆ వ్యక్తులు వదిలేసి ఒక కొత్త వ్యక్తిని తీసుకొచ్చారంటూ కూడా సౌజన్య కుటుంబ సభ్యులు కూడా ఆరోపణలు వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో 2014లో అప్పుడు సిద్ధరామయ్య ప్రభుత్వం కూడా ఈ కేసును, సౌజన్య కేసును సిబిఐకి అప్పచెప్పారు. అయితే సిబిఐ కూడా అనేక విధాలుగా దర్యాప్తు చేసి 2023లో సంతోష్రావు నిర్దోషిగా సిబిఐ కోర్టు కూడా కేసును కొట్టివేసిన పరిస్థితి ఉంది. ఎప్పుడైతే అత్యాచారం జరిగిందో ఆ సమయంలో పోలీసులు సరైన స్థాయిలో సాక్ష్యాధారాలు సేకరించలేదు కాబట్టి ఈ కేసును కొట్టివేస్తున్నట్టు కూడా సిబిఐ కోర్టు కూడా చెప్పింది. కాకపోతే యావత్ దేశాన్ని ఉలిక్కిపడేలా చేస్తుంది ఇప్పుడు ధర్మస్థల సంఘటన. సుమారు తాను ఒక పారిశుద్ధ్య కార్మికుడు బయటకు వచ్చి స్వయంగా 20 ఏళ్ల పాటు 100 నుంచి 300 మంది శవాలను తనకు అన్నం చేశాను అని చెప్తా ఉంటే ఈ 20 సంవత్సరాల్లో ఈ ఉదంతం ఎందుకు బయటికి రాలేదు, బయటికి రాకుండా దీన్ని ఎవరు ఆఫ్ చేస్తున్నారు అనేక ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఆయన మరొక ఆరోపణలు కూడా చేశారు. దేవస్థానానికి చెందిన ధర్మస్థల దేవస్థానానికి చెందిన కొంతమంది పెద్దలు దీని వెనక హస్తం ఉందని, వాళ్ళ చేతిలో అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు, రాజకీయ ప్రముఖులు ఉన్నారు కాబట్టి ఏ విషయం కూడా బయటికి రాలేదు అంటూ కూడా ఆయన అనేక ఆరోపణలు చేశారు. ఇప్పటికైనా కూడా తన ప్రాణాలు పోయినా పర్వాలేదు, ఈ విషయాలు బయటికి రావాలనే ఉద్దేశంతోనే తను మరలా బయటకు వచ్చినట్టు కూడా ఆయన చెప్తా ఉన్నారు. దేవస్థానంలో అయితే ఈ హత్యలు ఎవరు చేయమన్నారు, దీని వెనక ఎవరున్నారు అనే వివరాలన్నీ కూడా ఈ పారిశుద్ధ్య కార్మికుడు కూడా కోర్టుకి సమర్పించిన పరిస్థితి అయితే ఉంది. అయితే పోలీసులు కూడా ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఏ విషయాన్ని కూడా బయటకు రాకుండా అయితే వాళ్ళు ఈ కేసును కూడా దర్యాప్తు ముమ్మరం చేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ ఉదంతం మొత్తం కూడా వెలుగులోకి రావడంలో ఒక యూట్యూబర్ పాత్ర చాలా కీలకంగా ఉందని చెప్పవచ్చు. 20 ఏళ్ళలో సుమారు 100 నుంచి 300 మంది హత్యకు గురయ్యారంటూ కూడా ఆయన ఆరోపణలు చేస్తూ తాను ప్రచారం చేసిన ఒక కథనం పక్కా ఆధారాలతో ఈ పారిశుద్ధ్య కార్మికుడు తెలిపిన వివరాల ప్రకారం ఒక యూట్యూబర్ ప్రచారం చేసిన కథనం యావత్ మీడియాతో పాటు అన్ని రాష్ట్రాలను కూడా ఉలిక్కిపడేలా చేస్తుందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో సరైన ఆధారాలు లేకుండా కథనాలు ప్రచారం చేశారంటూ కూడా యూట్యూబర్ని దక్షిణ కన్నడ పోలీసులు కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే 100 నుంచి 300 మంది మిస్సింగ్ అయితే ఆ కుటుంబ సభ్యులు ఏం చేస్తూ ఉన్నారు, పోలీసులు ఎందుకు సరైన స్థాయిలో చర్యలు తీసుకోలేదు, ఇంతమంది మిస్ అవుతూ ఉంటే అసలు పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందంటూ కూడా అక్కడైతే ఆరోపణలు కూడా గట్టిగానే వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ స్థానికులు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు, పోలీసులు ఈ కేసుని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా కొన్ని ఆరోపణలు అయితే బహిరంగంగా వినిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కేసుల్లో పోలీసులు సీసీ కెమెరా ఫుటేజ్ని మాయం చేయడం, అదేవిధంగా సరైన స్థాయిలో దర్యాప్తు చేయకపోవడం, ఈ కేసుని సిబిఐకి అప్పచెప్పాలంటూ కూడా స్థానికులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఎవరైతే మిస్సింగ్ అయిన కొంతమంది కుటుంబ సభ్యులు ఎన్నాళ్ళు మౌనంగా ఉన్నప్పటికీ కూడా పారిశుద్ధ్య కార్మికుడు చేసిన ఆరోపణల నేపథ్యంలో ఆ 300 మంది శవాల్లో తమ మిస్ అయిన తమ కుటుంబ సభ్యులు ఉండే అవకాశం లేకపోలేదంటూ కూడా వాళ్ళు అయితే బయటకు రావడం జరుగుతుంది. మరలా మిస్సింగ్ కేసులకు సంబంధించి కేసులు రీఓపెన్ చేయాలని కూడా కొంతమంది ధైర్యంగా బయటకు వస్తూ ఉన్నారు, కోర్టులు కూడా ఆశ్రయిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ దేవాలయం చరిత్ర చూసినట్టయితే అక్కడ శివుడు మంజునాథుడి రూపంలో ప్రజలకైతే భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. అయితే శివాలయంలో ఏదైతే శివాలయం సంబంధించి వైష్ణవులు పూజారులుగా కొనసాగుతూ ఉంటే కొంతమంది జైనులు ఈ దేవాలయం అంతా కూడా తమ జైనుల కంట్రోల్లో ఈ దేవాలయం ఉందని చెప్పొచ్చు. ఇప్పటికీ కూడా ప్రైవేట్ వ్యక్తుల కంట్రోల్లో ఈ ధర్మస్థల మంజునాథుడి ఆలయం ఉంది. ఎందుకంటే కర్ణాటక దేవస్థానం సంబంధించి బోర్డు కాకుండా కేవలం ప్రైవేట్ వ్యక్తుల చేతిలోనే ఈ ఆలయం ఉంది. కాబట్టి ఈ అచ్చులన్నీ కూడా ఆలయ సమీపంలోనే చేసినట్టు, దగ్గరలో ఉన్న నదిలో కూడా కొన్ని శవాలను తాను విసిరేసినట్టు కూడా ఈ పారిశుద్ధ్య కార్మికుడు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో అసలు ధర్మస్థలంలో నిజంగా హత్యలు జరిగాయా? జరిగితే 300 హత్యలు నిజంగా జరిగాయా? అసలు పారిశుద్ధ్య కార్మికుడు ఎన్ని శవాలను పూడ్చిపెట్టాడు? రేపు తవ్వకాల్లో ఎన్ని శవాలు బయటపడే అవకాశం ఉందంటూ కూడా యావత్ కర్ణాటక ప్రజలంతా కూడా వేచి చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో అసలు అక్కడ ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనే ఉత్కంఠ కూడా ఉందని చెప్పవచ్చు. అయితే దేవస్థానానికి ఎక్కువ మంది మహిళలు రావడం, వారిపై ఖచ్చితంగా అత్యాచారం జరిగిందనే ఆరోపణలు కూడా గట్టిగానే వినిపిస్తూ ఉన్నాయి. అయితే చాలా వరకు శవాళ్ళు బట్టలు లేని కండిషన్లో అత్యాచారం చేసిన ఆనవాళ్ళు కూడా తను స్పష్టంగా ఉన్నాయంటూ కూడా ఈ పారిశుద్ధ్య కార్మికుడు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే పారిశుద్ధ్య కార్మికుడు చెప్పిన ఆనవాళ్ళ ప్రకారం ఈ శవాలకు సంబంధించిన అవశేషాలు బయటపడడంతో ఈ విషయాన్ని అయితే పోలీసులు మరింత సీరియస్గా తీసుకున్నారు. తవ్వకాలు జరుపుతున్న ప్రాంతాల్లో పూర్తి స్థాయి భద్రతా ఏర్పాట్లు కూడా చేశారు. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. అదేవిధంగా ఈ పారిశుద్ధ్య కార్మికుడికి ఎటువంటి ప్రాణహాని లేకుండా పటిష్టమైన బందోబస్తు నడుమ ఆయనకి పోలీస్ శాఖ అయితే రక్షణ కల్పిస్తూ ఉంది. చూద్దాం, ఇప్పటికైనా అంటే 20 ఏళ్ల పరిధిలో సుమారు 100 నుంచి 300 కేసులు అయితే మిస్సింగ్ కేసులు నమోదయ్యాయని పోలీసులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఆ కార్మికుడు చెప్పినట్టు సుమారు 100 నుంచి 300 శవాలకి తాను స్వయంగా అంత్యక్రియలు నిర్వహించినట్టు కూడా, ఖననం చేసినట్టు కూడా పారిశుద్ధ్య కార్మికుడు చెప్తున్న నేపథ్యంలో మరి కర్ణాటక పోలీసులు ఏం తేలుస్తారో వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది.